Welcome to iDream. నేను మీ అనుషా కోమల్. సో మనం చాలా సందర్భాల్లో బయట భోంచేస్తూ ఉంటాం, ఫుడ్ తీసుకుంటూ ఉంటాం. మరి ఆ ఫుడ్ క్యాన్సర్కి కారకం అవుతుంది చాలా సందర్భాల్లో అంటూ మనం వార్తలు చూస్తున్నాం. మరి అది ఎంతవరకు నిజం? ఎలాంటి ఫుడ్స్ వల్ల క్యాన్సర్ వస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీటి గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు ఎంవిటి కృష్ణమోహన్ గారు, doctor, medical oncologist, Basavatarakam cancer hospital నుండి మనతో మాట్లాడతారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మనం ఆల్మోస్ట్ అందరూ బయట తినడానికి అలవాటు పడ్డారు. మరి ఆ ఫుడ్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది అంటున్నారు, అది నిజమేనా?
సో జనరల్గా బ్రాడ్గా చెప్పాలి, ఫుడ్ వల్ల క్యాన్సర్ వస్తుంది, బయట తినొద్దు అని అంటే భయభ్రాంతులకు గురి చేసేటువంటి సిచ్యువేషన్ కాదు. కానీ బయట తినే ఫుడ్ అంటే ఎటువంటిది, ఆ ప్రాసెసింగ్ ఎట్లా జరుగుతుంది, దాని ప్రిపరేషన్లో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేస్తారు అనే దాన్ని బట్టి కొన్ని ఈ ఫుడ్లో వచ్చే కార్సినోజెన్స్ అనేటువంటివి మనకి సైంటిఫిక్గా ప్రూవెన్గా కొన్ని ఉన్నాయండి. వీటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి ఏంటంటే ఆ మధ్య కాలంలో ఎక్కువగా వార్తల్లోకి ఎక్కినటువంటిది చైనీస్ సాల్ట్ అనేది. చైనీస్ సాల్ట్ అని కామన్గా వాడుతుంటారు టేస్ట్ కోసం. వీళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కానివ్వండి, ఇక్కడ కానీ చాలా ఎక్కువగా అది యూజ్ చేస్తుంటారు.
ఎస్,
Chinese salt is proven to be carcinogenic. అంటే కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్కి కారణం.
అజినోమోటో కదండి?
Ajinomoto, exact. So that is the advance name.
yes yes, అంటే బయట మార్కెట్లో ఆ పేరుతోనే దొరుకుతూ ఉంటుంది.
కామన్గా అజినోమోటో, దాన్ని చైనీస్ సాల్ట్ అని అంటారు.
ఓకే.
సో అది ఎక్కువ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ వస్తుంది అనేటువంటిది మనకి ప్రూవెన్ ఫ్యాక్ట్ అది. సో ఇది కాకుండా అంటే ఇప్పుడు అజినోమోటో తింటే క్యాన్సర్ వస్తుంది, బట్ క్వశ్చన్ ఏంటి అంటే ఎంత ఫ్రీక్వెంట్గా తింటే వస్తుంది, ఎంత మోతాదులో తింటే వస్తుంది.
అవును.
ఇది ఇటువంటివి ఏంటంటే మనకి క్లియర్ కట్గా దాన్ని మనం ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనేవి చేయలేం, because that is unethical. So quantity మనం ఇంత క్వాంటిటీ అని ప్రూవ్ చేయాలన్నా, ఇన్ని రోజులు తింటే వస్తుంది అని ప్రూవ్ చేయాలన్నా సైంటిఫిక్గా ఏంటంటే స్టడీస్ ప్రకారం మనం కొంతమందికి అది ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా ఇది అబ్జర్వేషనల్ స్టడీస్ అనేవి చేయాల్సి వస్తుంది. కానీ అది చేయడం అనేది it is unethical. కాబట్టి మనకి ఈ పర్టికులర్ ఇంగ్రీడియంట్ వల్ల క్యాన్సర్ రావచ్చు అని మనకి తెలిసింది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం అనేటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. అంటే ఎందుకు చెప్తున్నాను ఏంటంటే వ్యూవర్స్లో చాలామంది ఆర్గ్యూ చేయొచ్చు, నేను రోజు చైనీస్ ఫ్రైడ్ ఫుడ్ తింటాను అనుకోళ్ళు, వారానికి 2 సార్లు తింటాను అనుకోళ్ళు, అజినోమోటో నాకు చాలా కామన్గా తింటానని ఇట్లా చేయొచ్చు అనమాట.
అవును.
సో ఎవరికి తింటే వస్తుంది, ఎవరికి ఎంత తింటే వస్తుంది అనేది it is difficult to tell. కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండో విషయం ఏంటంటే ఈ ఫుడ్ లోపల బయట తిన్న ఫుడ్ ఏదైనా కూడా కొంచెం స్టేల్గా అయిందనుకోండి, ఫ్రెష్గా వండినది బాయిల్డ్ ఫుడ్ అంటే ఓకే, లేదు కొంచెం రీహీటెడ్ రైస్. జనరల్గా ఏం చేస్తారంటే రైస్ని పొద్దున ఉడకబెట్టేసి పెట్టేసి దాన్ని ఆర్డర్ వచ్చినప్పుడు మళ్ళీ హీట్ చేసి దానికి ఏదో యాడ్ చేసి ఇవ్వడం, ఇది కామన్గా జరిగే ప్రక్రియ అనమాట.
అవును.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇటు ఈ హీటింగ్ రీహీటింగ్ చేసే టైంలో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా వల్ల common thing is food poisoning. అందరికీ 100% బయట తినే వాళ్ళందరికీ ఏదో జీవితంలో ఒకసారి రెండుసార్లు అయినా ఇది ఏంటి. సో దీంట్లో బ్యాసిలస్ సీరియస్ అనేటువంటిది ఒక ఆర్గానిజం ఉంటుంది. సో రీహీటెడ్ రైస్లో Bacillus cereus is very very important pathogen అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి diarrhoea, that is the most common thing. ఈ బ్యాసిలస్ సీరియస్ కాకుండా హెలికోబాక్టర్ పైలోరి అని ఇంకొక ఆర్గానిజం ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మనం తీసుకున్నప్పుడు బయట it can be anything, contaminated food, మనం పానీపూరి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఈ ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ ఆర్గానిజం బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోయి అసిడిటీ ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశం, మన గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్లో హై అసిడిటీ ఎక్కడెక్కడ ఉంటుందో అది దానికి ఇష్టం అనమాట. ఈ అసిడిటీ ఎక్కడ ఎక్కువ ఉంటుందో అక్కడ పోయి it will build its own home, అక్కడే ఉండి అక్కడ అది గ్రో అవుతుంటుంది. సో మనకి కామన్గా హ్యూమన్ బాడీలో అసిడిటీ ఎక్కువ ఉండేది ఎక్కడ? స్టమక్ అండ్ డియోడినం. స్టమక్ నుంచి స్మాల్ ఇంటెస్టైన్కి వెళ్ళే దారి లోపల హై అంటే లో పిహెచ్, హై అసిడిటీ ఉంటుంది అనమాట. అట్లాంటి ఏరియాస్లో ఈ హెలికోబాక్టర్ పైలోరి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయి ఫస్ట్ చిన్న చిన్న అల్సర్స్ ఫామ్ చేస్తుంది. ఆ అల్సర్స్ కామన్, ఇది కామన్ కారణం అనమాట ఇది గ్యాస్ట్రిక్ అల్సర్స్ రావడానికి. ఇది ఎప్పుడైతే ఈ గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేటువంటి బాగా ఎక్కువైపోతాయో బాడీ ఏం చేస్తుందంటే దాన్ని ఫైట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. బాడీ ఫైటింగ్ అదుపు తప్పినప్పుడు అక్కడ కూడా మనకి లింఫోమాస్ అనేటువంటి క్యాన్సర్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
సో ఇది కామన్గా వచ్చేటువంటి మనం identified and scientifically proven is one is that salt and then is Helicobacter pylori causing infections and long టర్మ్లో. ఇవి రెండు కాకుండా కంటామినేటెడ్ సోర్సెస్, వాటర్ బయట మనం తాగినప్పుడు అండ్ హ్యాండ్ హైజీన్ సరిగ్గా లేనప్పుడు, ఇలాంటప్పుడు ఏమవుతుందంటే హెపటైటిస్ బి, ఆ తర్వాత హెపటైటిస్, రకరకాల హెపటైటిస్ ఏ, ఇవన్నీ కూడా వైరల్ హెపటైటిస్ బాడీలోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో హెపటైటిస్ క్రానిక్గా చాలా రోజులు హెపటైటిస్ ఉన్నప్పుడు దానివల్ల లివర్ క్యాన్సర్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఫుడ్, బయట తినే ఫుడ్ ఎస్పెషల్లీ మీరు అడిగిన క్వశ్చన్కి, is it related to cancer? Yes, it is related to cancer. But is it proven 100%? It is not proven in each and every case, but chances అయితే డెఫినెట్గా ఉన్నాయి. మనకి తెలుసు ఎగ్జాంపుల్స్ ఇందాక చెప్పినట్టు మనకి salt, Chinese salt in Chinese foods, reheated rice, Helicobacter infections, hepatitis అనేటువంటి మనకి కామన్గా తెలుసుకొని మనం అవాయిడ్ చేయగలిగితే మంచిది. సో ఇవి కాకుండా బయట రీహీటెడ్ ఆయిల్, ఒకసారి పొద్దున్న పెట్టే సాయంత్రం వరకు వాడుతుంటారు, లేకపోతే ముందు రోజు పెట్టింది మళ్ళీ దాన్ని రీహీట్ చేసి, సో రీహీటెడ్ ఆయిల్ వల్ల బాడీలో కొలెస్ట్రాల్ మెటబాలిజం అనేటువంటిది అది డీరేంజ్ అయ్యి బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేటువంటిది పెరిగి అది leading to other causes other than cancer.
Yes, of course.
It can lead to క్యాన్సర్కి డైరెక్ట్గా దానికి సంబంధం లేదు కానీ, but it can lead to heart related problems, blood pressure related problems ఇలాంటివి రావచ్చు. అంటే జనరల్ health హజార్డ్స్గా చెప్పుకోవచ్చు. సో ఇంతవరకు this is what we know. So ఇవి కాకుండా మన దేశంలో తక్కువ కానీ బట్ కొన్ని దేశాల్లో ఏంటంటే ఈ ఈ వేరుశెనగ ఉంటుంది. వేరుశెనగలో అఫ్లోటాక్సిన్ అని ఒక, దాన్ని స్టోర్ చేసినప్పుడు అఫ్లోటాక్సిన్ అని ఒక టాక్సిన్ దాంట్లో లోపల ఫంగస్ ఒకటి ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
అటువంటి ఆ ఫంగల్ ఇన్ఫెక్టెడ్ ఈ వేరుశెనగ పప్పులు తినడం వల్ల అఫ్లోటాక్సికోసిస్ అనేటువంటిది ఇంకొకటి జరగడం. అలాగే మీట్, రెడ్ మీట్ దాన్ని ఎక్కువ గ్రిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే, especially grilled red meat, ఇది people may like it because అది ఉంటుంది. Because and especially red మీట్ని గ్రిల్ చేసినప్పుడు దాని నుంచి లోపల నుంచి if you can see fat కరిగి డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంటుంది.
ఇప్పుడు బీబీక్యూ అవన్నీ తింటున్నారు, స్మోక్ చికెన్ లాంటివి అన్ని.
స్మోక్డ్, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. స్మోక్డ్ ఫుడ్స్లో నైట్రైట్స్ ప్రొడ్యూస్ అవుతాయండి. అవి ఏమవుతుందంటే first initial 1-2 layers or 3 layers బాగుంటుంది. మధ్యలో ఏంటంటే it is neither fully cooked nor fully raw కదా. అటువంటి వాటిలో నైట్రైట్స్ అనేటువంటివి it is well described. And nitrite content ఎక్కువ తీసుకుంటే it is known to be carcinogenic, especially colon cancer వీటిలో and prostate cancer in men, endometrial cancer in women, ఇటువంటి వాటిలో high nitrite and high calorie food it is known to be carcinogenic.
Okay. okay.
అందుకనే రెడ్ మీట్ కన్సంప్షన్ తగ్గించాలని చెప్పి కూడా మనం చెప్తుంటాం. ఎస్పెషలీ ఇలాంటివన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ సర్ది బయట తినే తిండ్లు ఇవన్నీ జనరల్గా బార్బెక్యూ లాంటివి కానీ గ్రిల్డ్ ఫుడ్స్ కానీ ఇంట్లో చేసుకోవడం తక్కువ.
అవును. అవును సార్.
కాబట్టి should be very cautious in eating such kind of food.
And doctor గారు, ఈ మధ్య బాగా ఫుడ్ కలర్స్ బాగా యూజ్ చేస్తున్నారు బయట. అది అట్రాక్టివ్గా, ఎంత హెల్దీ అనే దానికంటే ఎంత కళ్ళకు బాగుంది అన్నదే చూస్తున్నారు. మరి దాని తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, health హజార్డ్ ఏం ప్రాబ్లమ్స్ రావచ్చు దాంతో?
సో ఇది this is a different topic altogether. ఎందుకంటే కలర్స్లో ఫుడ్ గ్రేడ్ కలర్స్ ఉంటాయి and there are chemicals which are unapproved. So colour వేసేటప్పుడు ఆ కలర్ వేసేటువంటి సెల్లర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు they have to make sure that వాళ్ళు ఆ ఫుడ్ గ్రేడ్ కలర్ అని లేబుల్ ఉన్నటువంటి కలర్ని మట్టుకే వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణ మన ఇంట్లో కూడా ఏదైనా చేసుకున్నప్పుడు పండగలప్పుడు కానివ్వండి, ఒక చిన్న హల్వా లాంటిది, కేసరి లాంటిది చేసుకున్నప్పుడు దాంట్లో కలర్ వేస్తుంటారు, పెద్దవాళ్ళు వేస్తుంటారు. సో what జనరల్గా అందరూ ఏం చేస్తారంటే కుంకుమ పువ్వు లాంటిది వేస్తారు, న్యాచురల్గా వేస్తారు.
కుంకుమ పువ్వు, న్యాచురల్ ప్రోడక్ట్స్, హెల్దీ వాడుకుంటారు.
అలా కాకుండా మనం మన షాప్కి వెళ్ళి మనం కావాలని కొనాలనుకున్నప్పుడు కూడా ఫుడ్ గ్రేడ్ కలర్ అంటే మనకు దొరుకుతుంది. ఆ ఫుడ్ గ్రేడ్ కలర్ జనరల్గా ఎల్లో కలర్లో ఉంటుంది.
యా.
సో బట్ ఈ ప్యూర్ రెడ్ కలరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంచూరియా రావడానికి రెడ్ కలర్ అనేటువంటిది మనం కామన్గా చూస్తుంటాం. సో వీటిలో వెన్ అది ఫుడ్ గ్రేడ్ కానప్పుడు, వెన్ అది ప్యూర్ కెమికల్ అయినప్పుడు, then nobody knows what is the ingredient.
అవును.
తెలియనప్పుడు there is definitely a chance అది కెమికల్ అవ్వచ్చు. సో ఫస్ట్ థింగ్ is అది లోపలికి వెళ్ళినప్పుడు మనం నోరు తెరిచి చూసుకుంటే మనం ఎంత మృదువుగా ఉంటుంది లోపల భాగం నోరు. సో ఇలాగా నోరు లోపల భాగం ఎంత మృదువుగా ఉంటుందో మొత్తం మన ఇంటెస్టైనల్ ట్రాక్ మొత్తం కూడా అంతే స్మూత్గా సున్నితంగా ఉంటుంది.
ఇది ఇటువంటి కలర్ లోపలికి వెళ్ళినప్పుడు ఆ కలరు దీంతో రియాక్షన్ అయ్యి నోరు పొక్కడం లాంటివి కానివ్వండి, అండ్ చిన్న చిన్న అల్సర్స్ ఫామ్ అవ్వడం లాంటివి ఇలాంటివి జరగవచ్చు. సో దీనివల్ల చిన్న చిన్న అల్సర్స్ ఫామ్ అయ్యి అసిడిటీ, రిఫ్లక్స్ ఇలాంటి డిసీజెస్ రావచ్చు. బట్ అదే ఎక్కువ కాలం ఇదే కలర్ ఫుడ్ మనం తింటే ఏమవుతుంది అనేది we don't know. It is an experiment. I think ఎవరు కూడా ధైర్యం చేయలేరు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లో పాల్గొనడానికి. But better to avoid all those things.
So డైరెక్ట్గా క్యాన్సర్కి కొన్ని రిలేటెడ్ కాకపోయినా it definitely causing the ఆ సిచ్యువేషన్ అయితే తీసుకొస్తున్నాయి. సో బయట ఫుడ్ మన చేత్తోనే చేసుకుని తినడం ఎంతవరకైనా కొంతవరకు బెటర్ అని.
శ్రేయస్కరం అవాయిడ్ చేయగలిగినంత వరకు అవాయిడ్ చేయగలం. మనకి అవాయిడ్ చేయలేని సిచ్యువేషన్స్ ఉంటాయి.
అవును.
అలాంటప్పుడు be cautious, choose your food and eat right అనేది.
Yeah, definitely doctor, thank you so much.